Hello friends, welcome to our channel Spandana vlogs. ఈరోజు మనం తెలుసుకునేది గ్రైప్ వాటర్ గురించి అనమాట. అంటే గ్రైప్ వాటర్ పిల్లలకు పట్టించవచ్చా పట్టించకూడదా అనే డౌట్స్లో చాలామంది ఉంటారు. దాని గురించే ఈ వీడియో చేయడం జరిగింది. గ్రైప్ వాటర్ని ఎవరు కూడా డాక్టర్స్ రికమెండ్ చేయట్లేదు. ఎందుకంటే గ్రైప్ వాటర్లో ఆల్కహాల్ కలుస్తుందని చెప్పేసి డాక్టర్స్ రికమెండ్ చేయట్లేదు అనమాట. గ్రైప్ వాటర్స్ ఇంతకుముందు ఉన్నాయి వేరు, ఇప్పుడు ఉన్నాయి వేరు. ఇంతకుముందు ఉండే వాటిలో ఏంటంటే ఆల్కహాల్ మిక్స్ అయ్యేది. ఆల్కహాల్ అంటే తాగే మందు అనమాట. మందు మిక్స్ అవుతుంది కాబట్టి డాక్టర్స్ ఎవరు కూడా దీన్ని రికమెండ్ చేసేవాళ్ళు కాదు. ఆల్కహాల్ కలుస్తుంది కాబట్టి గ్రైప్ వాటర్ని వద్దంటున్నారు. ఇప్పుడు వచ్చిన గ్రైప్ వాటర్స్ అన్నీ నాన్ ఆల్కహాలిక్ అనమాట. అందులో ఆల్కహాల్ ఏమి ఉండవు. ఆల్కహాల్ లేకపోతే గ్రైప్ వాటర్లో ఏమేమి ఉంటాయి? గ్రైప్ వాటర్ని వుడ్ వర్డ్స్ అని కూడా అంటారు. అంటే చాలామందికి గ్రైప్ వాటర్ అనే దానికంటే wood Ward's gripe water అని చెప్పేదానికి చాలా క్లియర్గా అర్థమవుతుంది. గ్రైప్ వాటర్లో దానివల్ల యూజ్ ఏంటి, దాన్ని పిల్లలకి ఎందుకు పట్టించాలి, ఏ ఏ టైంలో పట్టించాలి, ఎలా పట్టించాలి అనే దాని గురించి ఉంటుంది. ముందుగా అసలు గ్రైప్ వాటర్ ఎందుకు యూజ్ చేయాలనేది తెలుసుకుందాం. గ్రైప్ వాటర్ని పిల్లలకి ముఖ్యంగా కడుపు నొప్పి వస్తున్నప్పుడు, కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు, టాయిలెట్ అదే యూరిన్ బాగా సరిగ్గా పాస్ చేయలేనప్పుడు, బాడీ హీట్ అయినప్పుడు, మోషన్ కూడా ఫ్రీక్వెంట్గా వెళ్లకుండా కడుపు నొప్పితో ఉన్నప్పుడు దీన్ని బాగా ప్రిఫర్ చేస్తారనమాట. ఇప్పుడు అంటే నాన్ ఆల్కహాలిక్ కాబట్టి యూజ్ చేయొచ్చు. అంటే ఇంతకు ముందు ఉండేవి దాన్ని బుల్లెట్ అరకు కూడా అని చెప్పేసి అనేవాళ్ళు. బుల్లెట్ అరకు మిక్స్ అవుతుంది, ఆల్కహాల్ మిక్స్ అవుతుంది అంటే పిల్లలు బాగా ఏడుస్తున్నప్పుడు గ్రైప్ వాటర్ని యాడ్ చేయడం వల్ల మత్తుగా ఉండేసి ఆ ఏడుపు ఆపేసి నిద్రపోతారు. అందుకని ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు అనమాట. ఇది వుడ్ వర్డ్స్ చూసారు కదా, వుడ్ వర్డ్స్ అనమాట. అది ఇలా ఉంటుంది wood Ward's gripe water. దీన్ని డాక్టర్స్ ఎందుకు రికమెండ్ చేయట్లేదంటే ఇందులో ఆల్కహాలిక్ ఉంటుంది. ఇది తాగిపించినప్పుడు పిల్లలు మత్తు వల్ల పడుకుంటారే కానీ ఇది నిజంగా కడుపు నొప్పిని తగ్గించదు. కడుపు నొప్పి తగ్గదు కాబట్టి మత్తు వల్ల మాత్రమే పడుకుంటున్నారు అని చెప్పి దీన్ని చాలామంది కూడా వాడడం మానేశారు. Wood Ward's gripe water అనేది కంప్లీట్గా ఆయుర్వేదిక్ మెడిసిన్. అంటే ఈ అలోపతి డాక్టర్స్కి దీని గురించి పూర్తిగా తెలియదు అనమాట. అలోపతి డాక్టర్స్ అంటే ఇంగ్లీష్ డాక్టర్స్ అనమాట. ఇంగ్లీష్ మెడిసిన్ యూజ్ చేసే డాక్టర్స్కి ఈ ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి పెద్దగా తెలియదు. ఈ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ గురించి ఆయుర్వేదిక్ డాక్టర్స్ మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఆయుర్వేదిక్ వుడ్ వర్డ్స్లో ఏమేమి కలుపుతారంటే అది ఆయుర్వేదిక్ డాక్టర్స్ మాత్రమే తెలుస్తుంది. అలోపతి డాక్టర్స్కి అసలు ఏమాత్రం ఐడియా ఉండదు కాబట్టి దీన్ని యూజ్ చేయకూడదు అని చెప్తారు. అండ్ ఇది నాన్ ఆల్కహాలిక్ కాబట్టి యూజ్ చేయొచ్చు అన్ని టైం. అసలు ఈ గ్రైప్ వాటర్లో ఏమేమి ఉంటాయి దీని గురించి పూర్తిగా తెలుసుకుందాము. వుడ్వర్డ్స్ గ్రైప్ వాటర్లో ఏమేమి ఉంటాయి, దేని వరకు వాడతారు, ఎంతవరకు వాడాలి, ఎలా యూజ్ చేయాలి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుస్తుంది. వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి.
ఇక్కడ wood Ward's gripe water అని ఇచ్చారు, దీని మీద కనిపిస్తుందా? Wood Ward's gripe water అని ఇచ్చారు. అండ్ ఇది నాన్ ఆల్కహాలిక్ అని కూడా ఇచ్చారు. ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశారు, అంటే ఇందులో ఆల్కహాల్ మిక్స్ అవ్వదని చెప్పేసి మెన్షన్ చేశారు. అండ్ ఇది జెంటిల్ యాంటీ యాసిడ్, అంటే గ్యాస్ట్రిక్ను మాత్రం తగ్గిస్తుంది, కడుపు నొప్పి అలాంటిది తగ్గిస్తుంది. Safe for infants, safe for infants అంటే చిన్నపిల్లలకి సేఫ్ అని చెప్పేసి వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. చిన్నపిల్లలకి చాలా safe. Gives instant relief, instant relief అంటే తక్షణమే రిలీఫ్ ఇస్తుందని. To infants and babies crying due to the gripe and stomach pain caused by the gas, acidity and indigestion. అంటే ఇది పిల్లలు బాగా ఏడుస్తున్నప్పుడు కూడా, బాగా ఏడుస్తున్నప్పుడు, కడుపులో నొప్పి వచ్చినప్పుడు, గ్యాస్ నొప్పి వల్ల కూడా ఏడుస్తుంటారు, అది మనకు తెలియదు కదా. గ్యాస్ నొప్పి వచ్చినప్పుడు కూడా బాగా ఏడుస్తున్నప్పుడు వేయచ్చు. అలాగే ఇండైజెషన్, ఎసిడిటీ, ఇండైజెషన్ అంటే పిల్లల్లో చాలా వరకు చిన్న పిల్లలకి అరుగుదల అనేది చాలా తక్కువగా ఉంటుంది. తక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి ఇండైజెషన్ ప్రాబ్లం ఉంటుంది, యూరిన్ ప్రాబ్లం కూడా ఉంటుంది. అలాంటి టైంలో ఈ వుడ్ వర్డ్స్ని యూజ్ చేయొచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనము యూస్ఫుల్ డ్యూరింగ్ టీత్ పీరియడ్ అంటే పిల్లలకు పళ్ళు వచ్చే సమయంలో కూడా దీన్ని బాగా యూజ్ అవుతుంది, ఇది యూస్ఫుల్ అని చెప్తున్నారు. And promotes and aids digestion, digestion problem ఉన్నప్పుడు కూడా ఇది ప్రమోట్ చేస్తుందని చెప్తున్నారు. ఇన్జ్యూర్ హెల్తీ గ్రోత్, ఇది పిల్లలు బాగా గ్రోత్ అవడానికి కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. Woodwards is useful to the throughout of the year, ఇది సంవత్సరం అంతా వాడినా కూడా ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. అసలు ఈ వుడ్ వర్డ్స్లో ఏమేమి ఉంటాయి అని, ఆయుర్వేదిక్ మెడిసిన్ ఏముంటుంది, ఎలా ఉంటాయి, ఏమేమి యాడ్ చేస్తారో దాని గురించి చూసి తెలుసుకుందాం. ఇదిగో ఇక్కడ చూసినట్లయితే ఆయుర్వేదిక్ ప్రాపర్టీ మెడిసిన్ అని ఉంది, చూసారా? ఇక్కడ ఆయుర్వేదిక్ ప్రాపర్టీ మెడిసిన్ అని ఉంది. ఇందులో this product contain natural ingredients which may give rise to the colour variation. This does not affect efficacy. Store in a cool place away from the sunlight. అంటే ఇది కలర్ చేంజ్ అయిన చేంజ్ అవ్వడానికి వాడిన కెమికల్స్ కానీ అలాంటి వాళ్ళల్లో కానీ ఎలాంటి ఎఫెక్ట్ అనేది ఉండదు. దీన్ని కూల్ టెంపరేచర్ ప్లేస్లో పెట్టుకోవాలి, సన్లైట్కి కొంచెం దూరంగా ఉంచుకోవాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ ఇందులో ఏమేమి ఆయుర్వేదిక్ మెడిసిన్ వాడారో చూద్దాం. సర్జికా క్షార 0.05 grams and billion seeds oil, శర్కర అంటే ఇవన్నీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అనమాట. ఇక్కడ వీళ్ళు సైంటిఫిక్ నేమ్స్తో మెన్షన్ చేశారు. ఇప్పుడు క్షార అంటే మామూలుగా మనకి సాల్ట్ ఉంటుంది కదా, సముద్రపు సాల్ట్, మామూలు మనం యూజ్ చేసే సాల్ట్ అని సర్జికా క్షార అంటే. ఇక్కడ విలోన్ సీడ్స్ ఆయిల్ అంటే విలోన్ సీడ్స్ ఆయిల్ అంటే మనకి సోంపు ఉంటుంది కదా, సోంపుని ఆయిల్ చేసి యాడ్ చేస్తారనమాట. అండ్ షుగర్ అంటే మనకు నార్మల్గా తెలిసిందే sugar. And aqua added to make a 5 ml. Aqua అంటే వాటర్ని కూడా యాడ్ చేస్తారు. And sugar and water preservatives అంటే షుగర్ అండ్ వాటర్ని యాడ్ చేసినప్పుడు యాంటీబయాటిక్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఫంగస్ అనేది స్ప్రెడ్ అయిపోతుంది కాబట్టి దీని కోసం potassium sorbate, methylparaben, sodium propylene, sodium benzoate అనేది యూజ్ చేశారు. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి South Indian Research Institute of Register of Manufacturing, Srinagar, Vijayawada, Andhra Pradesh అనమాట. అది ఎక్కడో కాదు, ఇక్కడ మన విజయవాడలోనే చేసిందనమాట. ఇది వచ్చేసి టీటీకే హెల్త్ కేర్ నుంచి మనకి చెన్నై నుంచి అయితే వచ్చింది. ఇది వెరీ యూస్ఫుల్. దీన్ని ఎలా యూజ్ చేయాలి, పిల్లలకి ఎలా వేయాలి, కొంచెం ఎదిగిన పెద్ద పిల్లలకి ఎలా యూజ్ చేయాలో చూద్దాం. అండ్ ఈ వుడ్వర్డ్స్ గ్రైప్ వాటర్ని పిల్లలకి ఎలా యూజ్ చేయాలో చూద్దాము. ఇది డే 3 టైమ్స్, అంటే ఒక రోజులో 3 టైమ్స్ డైలీ యూజ్ చేయొచ్చు పిల్లలకి. అండ్ న్యూ బోర్న్ ఇన్ఫెంట్స్ అంటే అప్పుడే పుట్టిన పిల్లలు ఉంటారు కదా, అప్పుడే పుట్టిన పిల్లలకి 2.5 ml అంటే అర స్పూన్ మాత్రం ఇది యూజ్ చేయొచ్చు. అండ్ 1 to 6 months బేబీకి 5 ml ఒక టీ స్పూన్ వరకు యూజ్ చేయొచ్చు. 6 to 12 months బేబీకి 10 ml 2 tea స్పూన్ల వరకు యూజ్ చేయొచ్చు. 1 to 3 years పిల్లలకి దీన్ని 10 to 15 ml అంటే 2 to 3 table స్పూన్స్ని యూజ్ చేయొచ్చు. వుడ్వర్డ్స్ యూజ్ చేయడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటివి ఉండవు. అండ్ బేబీ కూడా చాలా గ్రోత్ అవుతుంది, హెల్తీగా ఉంటుంది. కడుపు నొప్పి వస్తుంది. ఇది నాన్ ఆల్కహాలిక్. ఇంతకు ముందంటే దీన్ని బుల్లెట్ టర్క్ అని మన పూర్వం వాళ్ళు, మనకంటే ముందు వాళ్ళు బుల్లెట్ టర్క్ మిక్స్ అవుతుంది, ఆల్కహాల్ మిక్స్ అవుతుంది, అంటే మనం తాగే మందు మిక్స్ అవుతుంది అని చెప్పేసి దీన్ని ఇప్పుడు డాక్టర్స్ వద్దని చెప్పి ప్రిఫర్ చేస్తున్నారు. వుడ్వర్డ్స్ గ్రైప్ వాటర్ గురించి అయితే అన్నీ వివరంగా తెలుసుకున్నారు కాబట్టి ఇది సేఫ్ ఫర్ చిల్డ్రన్స్. నేనైతే మా బాబుకి దీన్ని యూజ్ చేస్తున్నాను, అందుకే నేను మీకు తెలుసుకుంటారని చెప్పేసి ఈ వీడియోని చేశాను. Thank you for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.